Back to news. ప్రధాని మోదీ ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. ముందుగా శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్ కు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం కర్నూలులో భారీ బహిరంగ సభలో పాల్గొంటారు మోదీ. ప్రధాని పర్యటనకు శ్రీశైలం, కర్నూలులో భారీ ఏర్పాట్లు చేసింది కూటమి ప్రభుత్వం. ఈ పర్యటనలో సుమారు 13,430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్.
సుమిత్ర, కర్నూలు ఉమ్మడి జిల్లాలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనతో మొత్తం ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మొదటగా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున్ని దర్శించుకున్న అనంతరం మధ్యాహ్నం జరిగేటువంటి కర్నూలులో బహిరంగ సభకు హాజరు కానున్నారు. సూపర్ జీఎస్టీ అనే పేరుతోన పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి నేతలు గత వారం రోజుల నుండి కర్నూలు నగరంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి ఈ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. బహిరంగ సభకి దాదాపు 3 లక్షలకు పైనే జనాభా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మొత్తం పోలీసులు భారీ ఎత్తున శ్రీశైలము అదేవిధంగా కర్నూలుకు చేరుకోవడం జరిగింది. 10,000 మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లను కానీ ఇక్కడికి రప్పించి ప్రత్యేకంగా భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఎస్ఎస్జి, జిఎస్టి ఇవి సంబంధించినటువంటి ప్రత్యేక బలగాలు మోహరించడం జరిగింది. వాళ్ళ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రధానంగా ప్రధానమంత్రి రావడంతో రాయలసీమకి వరాలు కురిపిస్తారనే ఆశలు చిగురిస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ఓర్వకల్లు పారిశ్రామిక వాడలో అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పటికే రిలయన్స్, అదేవిధంగా స్టీల్కు సంబంధించి, అలాగే డ్రోన్ కెమెరాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వాలు కానీ సన్నద్ధం కావడం జరిగింది. గతంలోనే అనేక దేశాల్లో పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి, అదేవిధంగా నారా లోకేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పారిశ్రామికవేత్తల్ని రప్పించేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగించారు. అందులో భాగంగా వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేకి వ్యాపారులు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి 30,000 ఎకరాల్లో పారిశ్రామిక వేడ మరింత అభివృద్ధి జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా చూపిస్తామని చెబుతున్న సందర్భం కనిపిస్తుంది. ప్రధానంగా ప్రధానమంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి, మంత్రులు ఇక్కడికి రానుండడంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపు 3 లక్షల మందికి పైనే ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి 3 భారీ స్టేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కో స్టేజీలో 1,00,000 మందికి పైనే కూర్చోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ఎలాంటి సమస్య లేకుండా భోజనాలు, అదేవిధంగా తాగునీటి వసతులు కానీ కల్పించడం జరిగింది. మొత్తం ఏదైతే కర్నూలు నగరం అంతా ట్రాఫిక్ పోలీసుల్లోకి వెళ్లడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుకోకుండా ఎవరైతే ఇతర ప్రాంతాల నుండి Anantapur కానీ, చిత్తూరు కానీ, కడప, అదేవిధంగా కర్నూలుకు సంబంధించిన వాళ్ళకి ఎక్కడికెక్కడే ఏర్పాట్లు చేయడం జరిగింది.
Okay
ప్రధాని నరేంద్ర మోడీ రావడంతో గతంలో ఉన్నటువంటి రాజధాని కోల్పోవడం జరిగింది. ఇప్పుడు ప్రధాని మొదటిసారిగా జీఎస్టీ ప్రారంభమైన తర్వాత పెద్ద ఎత్తున జరిగేటువంటి బహిరంగ సభలో అనేక హామీలు ఇస్తాడనేది రాయలసీమ వాసుల్లో నెలకొన్న సందిగ్ధత. ఖచ్చితంగా ఈసారి రాయలసీమకి అనేక వరాలు కురిపిస్తాడనేది ఇక్కడ ఉన్నటువంటి నేతలు చెబుతూ ఉన్నారు. రాయలసీమ ఎంతో వెనుకబాటుకు గురైంది. ఆ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ వరాలు ఇస్తే ఉపయోగం ఉంటుంది, ఖచ్చితంగా వరాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెబుతున్న సందర్భం కనిపిస్తుంది.
right,
Sumitra.
thank you Prasad for the updates.